ఇప్పుడు నార్మల్గా మీలాంటి మైండ్ సెట్ ఉంది వాళ్ళకి ఇన్ జనరల్గా సరే కొంతమంది మైండ్ సెట్స్ మనిషికి రకమైన మైండ్ సెట్ ఉంటుంది ఇప్పుడంతా మీరు ఒక సింగిల్ హ్యాండ్ ఫైట్ లాగా మీ లైఫ్ కదా అవునండి అప్పుడేమో పెళ్ళికి ముందు అన్ని బాధ్యతలు మీ మీద వేసుకుని అన్ని బా ఇంట్లో ఫాదరు మదరు మీరే అయ్యి అన్నీ చేశారు ఇప్పుడు మళ్ళీ ఫాదరు మదరే అయ్యారు మీ పిల్లలకి అవునండి కదా సింగిల్ హ్యాండ్ ఫైట్ ఇప్పుడు మళ్ళీ ఈ లైఫ్ ఎలా అనిపిస్తుంటుందండి మీకు అంటే ఇక్కడ ఫాదరు మదర్ అని కాదు నేను ఎక్కువ కేర్ తీసుకుంటుంటాను ఇప్పుడు అప్పట్లో కూడా మా నాన్నగారు మా అమ్మగారు అందరూ ఉన్న ఉన్నా కూడా అది చెప్పాను కదా ఇంట్లో ఒక వస్తువు లేదంటే దాన్ని నేనే ఇంట్రెస్ట్ ఇది కావాలి ఇది ఇంట్లో ఇలా ఉండాలి మా ఇల్లు కూడా ఇలా ఉండాలి మా ఇంట్లో కూడా కార్పెట్ వేయాలి మా ఇంట్లో కూడా సోఫా ఉండాలి మా ఇలా ఆలోచిస్తుంటాను ఏ వాళ్ళు ఇట్లా ఉంటే మనకెత్తుకుమ్మా మేము మేము ఇలాగే ఉంటాం అని ఉండదు నాకు ఒక ఇంట్లో చూసానంటే ఆ కెపాసిటీ మనం కూడా ఎందుకు కొనలేమా కొనొచ్చు కదా అని ఆ మైండ్ సెట్ అలాగే లైఫ్లో కూడా వచ్చింది ఇప్పుడు మన పిల్లలు ఆ అమ్మాయి స్విమ్ చేస్తారు ఎందుకు మా సిస్టర్ కూడా నేర్చుకుంటుంది నేర్చుకుని అలాగే ఇప్పుడు మా పిల్లలు కూడా సో అందుకనే అమ్మ నాన్న వాళ్ళకి ఉన్నా కూడా వాళ్ళు చెయ్యి అనేది నేను చేస్తాను అలాగే ఇప్పుడు కూడా అంతే మా పిల్లలు కూడా నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చేస్తాను ఇప్పుడు కూడా వాళ్ళ పిల్ల మా పిల్లల అదర్ యాక్టివిటీస్ అంటే నేనే వెళ్తుంటాను నేర్చుకోమంటుంటాను మా పిల్లలు మమ్మీ నీకు వేరే పనే ఉండదా మమ్మీ ఎప్పుడు ఇంటికి వస్తే ఇది చేయ అది చేయని ఎప్పుడు శాసిస్తూనే ఉంటావా స్విమ్మింగ్లా అంటావు వెళ్ళి నాకు రెస్టే ఇవ్వవా మమ్మీ అంటుంది అమ్మాయి ఇప్పుడు ఇంకా దానికి ఎంత సెవెన్ ఇయర్స్ అసలు రెస్టే ఇవ్వవా మమ్మీ నువ్వు ఎప్పుడు బిజీగానే ఉండాలా మేము మేము కొంచెం రిలాక్స్ అవు మేడం మమ్మీ అంటది ఇప్పుడు ఈ జనరేషన్ పిల్ల జనరేషన్ పిల్లలకి టార్గెట్స్ ఎక్కువ టార్గెట్స్ ఎక్కువైపోయిన లో చదువులు వేరు ఇప్పుడు మా సిస్టర్ అంతా అసలు భయపడేవారు అని నాకు మాట్లాడేవారు కాదు ఏం చెప్తే వినేవారనమాట ఫైవ్ ఓ క్లాక్ లేవా అక్క లేస్తున్నాను అక్క అంతే ఇప్పుడు పిల్లలు ఏంటి మమ్మీ పొద్దునే నీ గోల ఎందుకు ఇంత తొందర లేదు నేను నిద్రపోలేవు మమ్మీ నాకు నాకు టు స్లీప్ మమ్మీ అంటది కానీ నేను ఇంకొక చాలా డెలికేట్ ఇష్యూ అండి బట్ ఈ తరం హీరోయిన్లకి కొంతమందికి మీలాంటి ఒక సీనియర్ యాక్ట్రెస్ చెప్పే మాటలు వాళ్ళకి హెల్ప్ కావచ్చు ఒక్కొక్కసారి ఒక ఇంటర్వ్యూలో మాటలు విన్నప్పుడు మీరు ఇంత ఒక డొమెస్టిక్ మైండ్ సెట్ ఒక హౌస్ వైఫ్కి ఏం కావాలో ఆ అవసరమైన ఆ మానసిక పరిణితనండి పరిపక్వతనండి అన్ని అన్ని వైపుల నుంచి అన్ని జాగ్రత్తగా సంరక్షించుకుంటూ వచ్చే ఒక లైఫ్ స్టైల్ మీది మైండ్ సెట్ కానీ బట్ వేర్ ది మిస్టేక్ హ్యాపెండ్ అండి మీ పర్సనల్ లైఫ్లో ఓకే మిస్టేక్ ఏం జరగలేదండి మిస్టేక్ ఏముంది మిస్టేక్ అంటే ఇప్పుడు హీరోయిన్గా ఉన్నాను కొన్ని ఫే అదే హీరోయిన్ అవ్వడానికి ఏం ఫేస్ చేయో చేశాను హీరోయిన్ అయ్యాను అంటే ఫేస్ చేశానంటే ఎక్స్పీరియన్స్ అయింది తప్ప ఓ ఇలా ఉందా ఓకే ఇదిగా నెగటివ్స్ లేదు ఇలా ఓకే ఇది ఉందా నెగిటివ్ ఉందా మనకొద్దు ఓకే దూరంగా ఉందాం ఓకే నెక్స్ట్ మంచి జరిగింది హీరోయిన్ అయ్యాను పెద్ద డైరెక్టర్ గంగేమ్రాన్ గారు ఇక్కడ తెలుగులో ఈవీఎస్ సత్యనారాయణ గారు ఓకే ఐ లక్ దేవుడ్ గాడ్ అలాగే ఇంకా మ్యారేజ్ లైఫ్లో కూడా ఒక మ్యారేజ్ చేసుకున్నాను నాకు ఏం పెద్ద టెన్షన్స్ లేదు నేను అనుకున్నట్టే నా నేను ఎలా ఉండాలనుకున్నా అలాగే ఉంటున్నాను హ్యాపీగా నాకు అక్కడ ఏం రిస్ట్రిక్షన్స్ లేదు ఏ ఫోర్స్ లేదు నేను ఎలా ఉండాలో అలా ఇంట్లో ఫ్రీ బర్డ్ నేను చాలా విచిత్రమైన విషయం అందరూ విచిత్రంగా ఆమెన్ గారి విషయంలో ఫీల్ అయ్యేది మీరు చాలా దైవభక్తురాలు సంప్రదాయవాది అసలు పదహారణాల హిందూ అమ్మాయి ముస్లిం పర్సన్ని ఎలా చేసుకోవడం అన్నది అసలు సంథింగ్ అంటే నాకు మతాల మీద నమ్మకం లేదండి ఓ నాకు రిలీజియన్ అనేది ఏం లేదు ఆడ మగ అంతే అంటే ఇప్పుడు నేను ఇప్పుడు నేను పెరుమాల్ బాలాజీ ముక్తి అంటే అది నా నా ఇంట్రెస్ట్ నాకు అది ఇష్టం అందుకని అల్లా ముక్తున్న తప్ప నేను అనట్లేదు జీసస్ ముక్తి తప్ప జీసస్ నాకు ఇష్టమైతే నేను ఇప్పుడు నాకు కూర్చున్నప్పుడు చర్చ్కి వెళ్ళాలి అనిపిస్తే వెళ్తాను అలాగా నాకు చర్చ్కి అలాగే రిలీజన్ మతాల మీద పెద్ద ఇదేం లేదు నాకు సో అందుకని నాకు ఆ ప్రాబ్లమ్స్ లేదు కానీ నేను నాకు ఇష్టం పూజలు చేయడం ధ్యానం చేయడం మంత్రాలు చదవడం ఇవి నాకు ఇంట్రెస్ట్ అది నేను చేసుకుంటా అందుకని వేరే వాళ్ళ మీద నువ్వు ఇలాగే చేయాలి ఇదే నమ్మండి ఇది చేయండి నేను ఎవరు ఫోర్స్ చేయను వాళ్ళు చేస్తున్నది కూడా నేను తప్పని నేను అన్నాను ఎదుటి వాళ్ళ మీద రుద్దను వాళ్ళు చేస్తున్న నాకు ఇష్టమో ఎవరు నన్ను ఎప్పుడు ఏమనండి మా అమ్మగారు ఒక్కటే నువ్వు ఎవరైనా పెళ్లి చేసుకో ఎలాగైనా చేసుకో ఎలా అయినా ఉండు సినిమా ఇండస్ట్రీని వదలద్దు ఎందుకంటే అమ్మ నేను ఎంత కష్టపడ్డానో నాతో పాటు అమ్మ కష్టపడింది ఎక్కడా కూడా అమ్మ నా నన్ను కష్టపడనివ్వకుండా ఆవిడ కష్టాలు అనుభవించైనా నన్ను హీరోయిన్ చేసింది అలాంటి ఒక ఇండస్ట్రీని హీరోయిన్ అవడానికి ఎన్ని కష్టాలు పడ్డావు అలాంటి ఒక ఇండస్ట్రీని వదలొద్దు నువ్వేంటే నువ్వు ఇష్టపడి వచ్చావు ఆ కలామ తల్లి నిన్ను అనుకోని నీకు ఇచ్చింది ఆ కలామా కొనసాగించు నువ్వు నాతోనే ఉన్నారు ఇప్పటికీ మీరు ఇంటికి ఎప్పుడైనా సడన్ గా వెళ్తే కూడా మీరు నేను చెప్పలేదు ఎప్పుడు సడన్ గా వెళ్తే మా అమ్మ ఒక టీవీ ఉంటుందండి ఎప్పుడు ఆవిడకి ఆవిడ ఇప్పుడు రిలాక్స్ అయిపోయింది కదా ఎప్పుడు ఆ టీవీలో ఆమెని సినిమా ఆమెని ఇంటర్వ్యూ ఆమెని సాంగ్స్ ఇదే పోతుంటుంది అంతే ఆవిడ అది నేను నేను అంటే నీకు ఏమైనా పిచ్చి పట్టిందా ఎప్పుడు నాదే చూస్తున్నా నా అసలు నాకు విని విని బ్లాక్ పిసిగెట్టింది వేరే ఏదైనా అమ్మా అంటే అలా అమ్మ చాలా ఇష్టపడుతుంది ఆ ఫీల్డ్ని ఇష్టపడుతుంది నేను చేయడం అనేది ఆవిడకి అంతకంటే ఇష్టం సో అందుకని నన్ను ఎప్పుడు అమ్మానే నేను షూటింగ్ వెళ్తానంటే నాకంటే ఎక్కువ ఇష్ట సంతోషపడేది మా అమ్మాయి అప్పటికి అంటే మీరు ఈ ఉండికి వెళ్తున్నావు అమ్మా ఓకే ఓకే అంట అది ఆనందం ఆనంద్ బికాస్ మీరు పడ్డ కష్టానికి దొరికింది అంత సక్సెస్ దొరికింది దొరికింది ఆ సక్సెస్ ఇప్పుడు అలాగే ఉండాలి ఆ ఇండస్ట్రీని వదిలవద్దంటనమ్మా ఎగ్జాక్ట్లీ అంటే ఇప్పుడు మీరు ముస్లిం పర్సన్ చేసుకున్న కారణంగా ముస్లిం మతం తీసుకోవడం అలా ట్వెన్ చేయలేదా మీరు ఏమీ లేదండి నేను నేను ఎలా నా మై సెల్ఫ్ నేను ఎలా ఉన్నానో అలాగే ఉన్నాను అలాగే ఉంటాను నాకు ఏది అలాంటి ఒక ప్రాబ్లమ్స్ ఏమీ లేదు గొప్ప విషయం ఎప్పుడు లేదు ఇప్పుడు లేదు ఎప్పుడు లేదు ఎందుకంటే చాలా మంది వెంటనే ముస్లిం మతం తీసుకుని అంటే ముస్లిం అని కదా ఏ మతం వాళ్ళు చేసుకుంటే నేను అలా ఉంటే అసలు నాకు అలాంటి కాంట్రవర్సీ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నచ్చదు ఇలా ఉంటేనే అలాగా ఫోర్స్ అసలే నచ్చదు నాకు ఓకే నాకు ఎప్పుడు నాకని కొన్ని ఎథిక్స్ కొన్ని ఫ్రీడమ్స్ ఉంటాయి అది ఏ విషయాలైనా ఇది ఒక మ్యారేజ్ అనే కాదండి పిల్లల విషయంలో కూడా అంతే నేను ఇప్పుడు నేను పూజ అంటే నన్ను డిస్టర్బ్ చేయకూడదు వన్ అవర్ నా పిల్లలైనా సరే నేను నెమ్మదిగా నేను అనుకున్న పూజ నేను జరిపించేయాలి అలా అలా అనుకుంటాను అది నాకు జరగాలంతే సో ఇప్పుడు ఈ ఇంత స్ట్రెచ్ లాంగ్ స్ట్రెచ్ ఆఫ్ లైఫ్ అవతల కెరీరు ఫ్యామిలీ లైఫ్ ఇవన్నీ కూడా ఇప్పుడు ఒకవేళ ఫ్యామిలీ లైఫ్లో ఏదైనా వచ్చిన డిస్టర్బెన్సెస్ని కూడా మీరు అన్నిటినీ ఓవర్కమ్ చేసే మెంటల్గా బాగా సెట్ అయి ఉన్నారండి స్టిల్ యూ ఫీల్ ఫస్ట్ ఏమీ లేదు నాకు అసలు ఏ ప్రాబ్లమ్స్ లేదు కానీ ఏ నాకు అసలు ఆ మానసిక ప్రాబ్లం ఏమీ లేదండి హ్యాపీగా ఉన్నాయి వెరీ హ్యాపీ నాకు మెయిన్ ఫస్ట్ నాకు ఇండస్ట్రీ అండి నేను ఇష్టపడి వచ్చిన ఇండస్ట్రీ సో అది హెల్దీగా నాకు ఇప్పటివరకు నేను వెళ్తూ జర్నీ నేను సెకండ్ నా పిల్లలు నా ప్రపంచం ఇదే నా ప్రొఫెషనల్ నా పిల్లలు ఇది నా ప్రపంచం ఏదైనా ఆలోచిస్తాను సెకండరీ ఇంటికి సెకండరీ నేను ఇక్కడ వస్తే నా ప్రొఫెషనల్ ఓన్లీ ఫోకస్ దీంట్లోనే ఉంటది ప్యాకప్ అంటే నెక్స్ట్ ఫ్లైట్ ఏది ఉంటే వెళ్ళిపోతుంటా ఇంటికి ఎందుకంటే నా పిల్లలు వెయిటింగ్ అక్కడ వాళ్ళు చాలా మిస్ అవుతుంటా సో అవుతుంటు గారు కూడా ఆరు రోజులే షూటింగ్ చేసి మళ్ళీ త్రీ డేస్ బ్రేక్ తీసుకునేవారు నేను బ్రేక్ తీసుకున్నాండి నాకు బ్రేక్ వస్తుంది ఇప్పుడు వచ్చింది అనుకోండి ఇప్పుడు త్రీ డేస్ బ్రేక్ వస్తుంది వెళ్ళిపోతుంటా వెళ్ళిపోతా ఫస్ట్ నా పిల్లలు వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తాం మమ్మీ మమ్మీ ఎప్పుడు ఫోన్లో ఎప్పుడు వస్తా మమ్మీ ఎప్పుడు వస్తా ఆ పిల్లకు వెళ్ళిపోతుంటా వెళ్ళిపోయి ఫస్ట్ ఇంక వాళ్ళతో ఎన్ని టెన్షన్స్ ఉన్నా వాళ్ళతో వెళ్తే మొత్తం నేను ఇంకా అక్కడ మర్చిపోతాను వాళ్ళ టెన్షన్స్ వాళ్ళని స్కూల్కి తీసుకెళ్ళడం మార్నింగ్ వాళ్ళని రెడీ చేయడం వాళ్ళని స్కూల్ తీసుకురావడం వాళ్ళకి ఏది మంచి కావాల్సేటం వండి పెట్టడం వాళ్ళని బయట తీసుకెళ్ళడం వాళ్ళ విషయంలో బిజీ ఉంటాను చిరంజీవి గారితో చెయ్యాలనుకుని చేయలేపారు లైఫ్లో ఇప్పుడు చిరంజీవి గారు అబ్బాయి రామ్ చరణ్ అసలు ఇంటర్నేషనల్ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో చేసే అవకాశం ఏమైనా ఉందా మీరు ఇప్పుడు లేదు వస్తే మాత్రం చేస్తానండి హ్యాపీగా అదే రామ్ చరణ్ తర్వాత ఇప్పుడు ఈ యంగర్ జనరేషన్ హీరోస్ జూనియర్ ఎన్టీఆర్ గారు కానీ మహేష్ బాబు కానీ అవకాశాలు ఏమైనా వచ్చాయా మీకు ఇప్పటివరకు మా మహేష్ బాబు గారు సినిమా చేశాను రీసెంట్గా ఇంకా ఎవరితో చేయదే అవకాశం రాలేదు వస్తే మాత్రం హ్యాపీగా చేస్తానండి చాలా సంతోషంగా చేస్తాను వాళ్ళు బాగా బాగా మీకు ఇష్టమైన హీరో ఎవరండి యంగర్ జనరేషన్లో అందరూ ఇష్టమే అంతే ఎక్కువ అనుకుంటే నాకు జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు అంటే చాలా ఇష్టం అవునా అండ్ సినిమాలు బాగా చూస్తుంటాను ఇప్పట్లో ఎందుకు అంటే ఆయన కూడా బాగా డాన్స్ ఎనర్జెటిక్గా బాగా చేస్తారు అంటే అన్నని అందరూ చేయరని చెప్పట్లేదు ఇప్పుడు రామ్ చరణ్ గారు కానీ మన మహేష్ బాబు గారు అందరూ ఇష్టమే కానీ ఆయన సినిమా లేదు కొంచెం ఎక్కువ మాస్ ఎక్కువ ఉంటుంది కొంచెం సో అదే మాస్ హీరో హీరో అందుకని ఆయన ఆయన ఫస్ట్ ఫస్ట్ ఇది ఇది కూడా బిగ్ బాస్ చేసేది కూడా నేను చాలా ఇంట్రెస్ట్గా చూసాను నేను చ ఆయన చిన్న వయసు అంత చక్కగా స్పీక్ మాట్లాడడం అన్నీ చక్కగా ఆయన స్పీకర్ చాలా నెక్స్ట్ ఇప్పుడు నాగార్జున గారిది కూడా బాగుంది బట్ జూలైన్ ఎన్టీగర్ ఎన్టీఆర్ గారు ఫస్ట్ టైం చేశారు కదా అలాంటిది ఈవెంట్ ఆయన చేయడం ఫస్ట్ టైం కదా అది ఎగ్జాక్ట్లీ సో వెరీ వెరీ నైస్ ఆమన్ గారు చాలా సేపు మా స్టూడియోకి వచ్చి చాలా చాలా విషయాలు మీరు గుర్తు చేసుకున్నారు చెప్పారు చాలా హ్యాపీ మీ సెకండ్ ఇన్నింగ్స్ కూడా మంచి మంచి క్యారెక్టర్లు మళ్ళీ మళ్ళీ ఒక పాతికేళ్ళ తర్వాత మిమ్మల్ని ఎవరైనా ఇంటర్వ్యూ చేస్తే మళ్ళీ ఈ క్యారెక్టర్లు అన్నీ చెప్పి మాట్లాడండి మంచి క్యారెక్టర్స్ మీరు చేయాలని మీకు గాడ్ మీరు నమ్మే దేవుడు అన్నీ మీకు ఇంకా బాగా ఇచ్చి హ్యాపీ లైఫ్ ఇవ్వాలని కోరుకుంటూ ఈ విష్యూ ఆల్ ది వెరీ బెస్ట్ ఫ్రమ్ ది ఐ డ్రీమ్స్ సైడ్ అండి